నమస్తే, welcome to NHTV special discussion. UP CM Yogi Adityanath ఏం మాట్లాడినా ఓ సంచలనమే. తాజాగా ఆయన పాకిస్తాన్ని ఉద్దేశించి ఒక చాలా ఘాటైనటువంటి వ్యాఖ్య చేశారు. pakistan అనేది ఒక క్యాన్సర్ లాగా తయారైంది, కాంగ్రెస్ పార్టీ తయారు చేసినటువంటి క్యాన్సర్ రోగమే ఈ pakistan అంటూ ఆయన చాలా ఘాటైనటువంటి విమర్శలు చేశారు. అలాగే POJK గురించి కూడా గతంలో కూడా మాట్లాడారు, మరోసారి మాట్లాడారు. POJK ప్రజలు భారత్లో కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేటువంటి మాటలు కూడా మాట్లాడారు. గతంలో 6 నెలల్లో POJK భారత్లో అంతర్భాగం కాబోతోందని అనేటువంటి కామెంట్ కూడా చేశారు. అలాగే బలూచిస్తాన్ గురించి కూడా yogi మాట్లాడారు. ఈ కామెంట్స్ని ఎలా చూడాలి? yogi యొక్క వ్యక్తిగత అభిప్రాయమా, లేకపోతే బీజేపీ సమీప భవిష్యత్తులో ఈ అంశాలను ఏమైనా టచ్ చేయబోతోందా? ఇది పొలిటికల్ సర్కిల్స్లో చర్చనీయాంశంగా మారింది. దీని గురించి మాట్లాడడానికి నాతో పాటు అందుబాటులో ఉన్నారు టీబీజేపీ నాయకులు వీరేంద్ర యాదవ్ గారు. వీరేంద్ర గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే
నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్, pakistan అనేది క్యాన్సర్ లాంటిదని అని అన్నారు. ఎస్, అందులో పెద్ద సందేహమేం లేదు. ఎందుకంటే ఉగ్రవాదులకు ఆశ్రయం ఇవ్వడము, ఉగ్రవాదులను తయారు చేయడము, పెంచి పోషించడము, దాంట్లో ఏం ఎవరు ఏం పెద్ద కాదనడానికి లేదు. కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీని చేర్చారని, కాంగ్రెస్ పార్టీ తయారు చేసినటువంటి క్యాన్సర్ రోగమే pakistan. సో ఈ కామెంట్స్ని ఎలా చూడాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇనిషియల్ రిమార్క్స్ ఏంటి?
సార్, అందరికీ నమస్కారం సార్. అయితే ఇప్పుడు మన ఏదైతే క్యాన్సర్, pakistan క్యాన్సర్ లాంటిది అని ప్రపంచం అంతా తెలుసు. ఇది ఒక టెర్రరిస్టులకి మరి ఒక అడ్డాగా తయారైంది. గతంలో బిన్ లాడెన్ గారు అక్కడే ఉన్నారు, అక్కడే మా అమెరికా వాళ్ళు వెళ్ళి ఇక్కడ ఇది చేశారు. కాబట్టి అంటే నేను ఏమంటున్నా అంటే స్థావరాలకి, ఆశ్రయానికి, అట్లాగే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ కూడా ఒక ఇండస్ట్రీ లాగా తయారైంది pakistan. అట్లాగే ఎప్పుడైతే india pakistan మధ్యలో వార్ జరిగినప్పుడు, మరి ఆ వార్ జరిగినప్పుడు మరి ఏదైతే పీస్ మీటింగ్ అయితే జరిగిందో దాన్ని జరిగినప్పుడు మళ్ళీ pakistan వాళ్ళు వెనక జరగాల్సింది పోయి వాళ్ళు అదే స్థానం నుండి మన వాళ్ళు రిటర్న్ వచ్చారు. అప్పుడు ఏ స్థానాలు అయితే ఆక్యుపై చేసి పెట్టారో అలాగే దాన్ని కంటిన్యూ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, దాన్ని వెకెట్ చేయించలేదు. ఇప్పుడు అందువల్లనే ఆ pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ దాంట్లోంచి జమ్మూలోంచి ఈ మనకి చొరబాటు జరుగుతుంది టెర్రరిస్టులు. మన ఆపరేషన్స్, మన ఆర్మీ ఎంత పెద్ద ఆపరేషన్ చేసి మొన్న విపరీతమైన టెర్రరిస్టులు వస్తే లాస్ట్కి మనము సర్జికల్ స్ట్రైక్ కూడా చేసాము. ఎప్పుడైతే పుల్వామా అటాక్ జరిగిన తర్వాత మరి ఒక మంచి బుద్ధి చెప్పాము pakistan సర్జికల్ స్ట్రైక్ చేసి. ఆ సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు రాహుల్ గాంధీ వ్యాఖ్యలు మనం చూడాలి. అసలు సర్జికల్ స్ట్రైక్ చేసిరా, మన వాళ్ళు వారు చేశారా, అక్కడ తీవ్రవాదులను చంపారా, అరే ఇదా ఈ కాంగ్రెస్ మాట్లాడాల్సిన వ్యక్తి? కాంగ్రెస్ నాయకుడు ఈ విధంగా మాట్లాడాలి? ఆయన ఎంతో గర్వపడాలి. మన భారతదేశంలో మన ఆర్మీ జవాన్లు పోయి అక్కడ pakistan లో సర్జికల్ స్ట్రైక్ చేసి మన వాళ్ళు ఎంతో సేఫ్ గా బయటకు వచ్చి ఆ ఉన్న వాళ్ళు టెర్రరిస్టులు అందరినీ మట్టు పెట్టారని ఎంతో సంతోషపడాల్సింది పోయి ఆయన ఉల్టా క్వశ్చన్ చేస్తున్నారు, ఎందుకు వెళ్ళారు, అసలు చేశారా, ఏ టైంలో చేశారు, దాని ప్రూఫ్ చూపించండి, ఎంతమంది క్యాజువాలిటీస్ అయినాయి. ఈయన ఇటువంటి క్వశ్చన్లు అంటే ఒక కాంగ్రెస్ మెంటాలిటీ ఈ విధంగా ఉంటుంది. కాంగ్రెస్ నాయకులు అందరిది బుద్ధి ఇలాగే సెక్యులర్ అంటే దేశంలో నీకు ప్రజల మధ్యలో సెక్యులర్ ఉండాలి, ఇట్లా టెర్రరిస్టులతోటి సెక్యులరిజం ఏంటండి? ఇప్పుడు మనం నిన్నగాక మొన్న విదేశాలకు వెళ్ళినప్పుడు ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
ఇంకొక పాయింట్ వీరేంద్ర యాదవ్ గారు, ఇంకొక పాయింట్ ఏంటంటే POJKకి సంబంధించి అప్పట్లో ఐక్యరాజ్య సమితిని అప్రోచ్ అయి ఉండకపోతే ఈ రోజున సమస్య ఉండేది కాదా? అసలు POJK ఏర్పడడానికి అప్పటి నిర్ణయాలు నెహ్రూ గారి కారణమా?
ఎస్, ముమ్మాటికి అండి, ముమ్మాటికి. ఎందుకంటే ఆట ఎప్పుడైతే ఫస్ట్ మనము గతంలో కూడా మాట్లాడుకుందాం, india pakistan ఎప్పుడైతే సెపరేషన్ అయిందో ఏ రకంగా సెపరేషన్ అయింది? ముస్లింలు అందరూ pakistan పోవాలి, హిందువులు అందరూ హిందుస్థాన్లో ఉండాలని. మరి అటువంటి టైంలో అందరూ ముస్లిమ్స్ pakistan పోతున్నారు, హిందువులు ఇండియాకు వస్తున్నప్పుడు అక్కడ ఎంతమంది హిందువులని చంపారండి వాళ్ళు pakistan వాళ్ళు, ఎంతమంది మహిళలను ఇబ్బంది చేసి, మహిళలని అత్యాచారాలు చేసి చేసినప్పుడు ఇక్కడ నెహ్రూ గాని గాంధీ గాని మనం మాట్లాడారా? ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు, అక్కడ వాళ్ళు అక్కడ ఉండొచ్చు అనే విధానంగా మాట్లాడడంతో కదా ఇప్పుడు అసలైన ఇబ్బందులు వచ్చినాయి. అసలైన అదే టైంలో ఎప్పుడైతే జిన్నా గారు ఎట్లయితే pakistan మొత్తం ముస్లింలు, హిందుస్థాన్ అంతా హిందువులు అని ఏ విధంగా సెపరేట్ చేశారో అసలు ఇబ్బందులు ఉండేగా. దాని తర్వాత వాళ్ళు india pakistan వార్ జరిగింది. ఆ వార్ జరిగినప్పుడు మరి ఏ విధంగా అయితే pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ అటువైపు నుంచి ఇటువైపు జమ్మూ నుంచి తీవ్ర అంటే వార్ జరిగిందో, ఆ బెల్ట్ లో వార్ జరిగినప్పుడు మరి అప్పుడు పీస్ కీపింగ్ అనే ఏ విధంగా అయితే మనము టాక్స్ జరిగాయి, మరి టాక్స్ జరిగినప్పుడు మరి శాంతియుత మాటలు జరిగినప్పుడు మరి ఏ విధంగా అయితే వాళ్ళు pakistan ఆర్మీ వచ్చిందో అట్లాగే వాళ్ళు వెనుకకి వెళ్ళిపోవాలి. వెనుకకి వెళ్ళిపోకుండా వాళ్ళు స్థావరాలు వేసుకొని ఉండి వాళ్ళు అక్కడ వాళ్ళు షెల్టర్లు ఇచ్చి ఇప్పుడు pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ లాగా ఏ విధంగా చెప్పుకుంటున్నారు వీళ్ళు జమ్మూ. సో ఆ విధంగా ఉన్నదే ఇప్పుడు అది ఫామ్ అయింది. ఇప్పుడు అక్కడ ప్రజలు అనుభవిస్తున్నారు, అక్కడ తినడానికి తిండి లేదు, అక్కడ కరువు వచ్చింది, అక్కడ వాళ్ళకి మొత్తం ఫైనాన్షియల్ ఎకనామికల్లీ వీక్ అయిపోయినారు, మొత్తం రిసోర్సెస్ ఇదైపోయింది. కాబట్టి అక్కడ ప్రజలు అల్లోలో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి చాలా దీనమైన పరిస్థితి ఉన్నది. అటువంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, అరే modi లాంటి వ్యక్తి వచ్చినాడు, ఆ భారతదేశంలో చూడండి వాళ్ళకి ఎంత కరోనా వచ్చినా కూడా వాళ్ళకి అక్కడ ఇబ్బంది లేకుండా దేశం ఎంత ఎకనామిక్ డెవలప్మెంట్ అవుతుంది, మొత్తం దేశంలోనే ప్రపంచంలోనే 3వ స్థానం 4వ స్థానంలో ఉన్న భారతదేశము, ఇటువంటి pakistan మేము ఉన్నా లేకపోయినా ఒకటి, కాబట్టి మేము ఇండియాలో కలుస్తామని ఒక అని అక్కడ ప్రజల్లో వాళ్ళకి ఆ రకమైన ఆలోచనలు వస్తున్నాయి. ఎన్నోసార్లు ఎన్నో సర్వేలో ఎంతమంది మన మీడియా మిత్రులు కూడా చాలా మంది అక్కడికి వెళ్ళి సర్వే చేస్తే వాళ్ళు అదే అంటున్నారు, modi లాంటి వ్యక్తిని మాకు pakistan ఒకసారి ఇవ్వండి, మేము మా pakistan మేము బాగు చేసుకుంటాము అంటే వాళ్ళలో ఒక వ్యక్తి, ఒక modi గారు లాంటి వ్యక్తి మా భారతదేశం అభివృద్ధి చేస్తున్నారు, దేశం అభివృద్ధి వైపు పోతుంది, అంత శాంతియుతంగా ఉందని ఒక ఆలోచనతో వాళ్ళు కూడా ఉన్నారు.
అయితే ఇక్కడ POJKలో ప్రజలు అఫ్కోర్స్ pakistan అప్పుల్లో ఉంది, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రాజకీయ సంక్షోభం ఉంది, అక్కడ ఏ విధంగా చూసినా పరిస్థితి బాగాలేదు, వాళ్ళకి ఎలా ఏం కూడా చేయట్లేదు, అక్కడ ఏమి ఎలాంటి సదుపాయాలు కనిపించట్లేదు. కాబట్టి వాళ్ళు స్వతంత్రంగా ఉండాలనుకుంటున్నారా లేకపోతే భారత్లో కలవాలనుకుంటున్నారా? మనం కావాలనుకుంటే ఎప్పుడైనా కలిసేటువంటి సందర్భం వస్తే, పూర్తిగా మనలో అది మనది అని చెప్పుకునేటువంటి సందర్భం వస్తే ప్రాంతం మాత్రమే మనదా లేకపోతే ప్రాంతంతో పాటు ప్రజలు కూడా మన వాళ్ళని ఇంక్లూడ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వేర్పాటువాదం అనేది ఇంకా అక్కడ ఉండేటువంటి అవకాశం లేకపోలేదు.
సరే, ఇప్పుడు మొన్న మన ఏవైతే కొత్త అమెండ్మెంట్ లాస్ ఏవైతే వచ్చాయో దానికి ఏదైతే నిబద్ధత సిస్టమ్ తీసుకొచ్చారో దాని ప్రకారంగా కాశ్మీర్లో కొత్త విధి విధానాలు తీసుకొచ్చినప్పుడు దాంట్లో మొత్తంగా జమ్మూ కాశ్మీర్లో అట్లాగే POKలో కూడా ఎలక్షన్స్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో ముందలు పోతున్నారు. సో ఆ ఎలక్షన్స్ లో POKలో ప్రజలు మరి ఇప్పుడు కొంచెం క్లారిటీ వస్తుంది. ఎందుకంటే అక్కడ ప్రజలు వాళ్ళ వాళ్ళ పర్సంటేజ్ లో అంటే ఇప్పుడు మీరు అన్నారు స్థానికంగా, అంటే అక్కడ లోకల్ గా బార్న్ బ్రాటప్, అట్లాగే మైగ్రేటెడ్ ఫ్రమ్ pakistan, రెండు విధాలు మనం అబ్జర్వ్ చేయాలి. మైగ్రేటెడ్ ఫ్రమ్ pakistan ఎవరైతే స్థానికులు nativity of Jammu Kashmir, Pakistan occupied Kashmir ఏదైతే ఉందో అక్కడ స్థానికులు india వైపు మొగ్గు చూపిస్తున్నారు. కాబట్టి రేపు రానున్న ఎలక్షన్ లో వాళ్ళు మనకి ఓటేసి సంఖ్య అంటే ఓటు పర్సంటేజ్ చూసి దాన్ని బట్టి మన వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. అంతేగాని డైరెక్ట్ ల్యాండ్ ఆక్యుపై చేయడం జరుగుతుంది. అట్లాగే అక్కడ ప్రజలు కూడా మనకి మద్దతు తెలుపుతారు కాబట్టి తప్పకుండా అప్పుడు ఒక ఆ టైంకి ప్రకారంగా ఆ ఓటింగ్ పర్సంటేజ్, అక్కడ లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్, అక్కడ ఉన్న ఏ అయితే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ వాళ్ళందరినీ ఏ విధంగా తొలగించిన తర్వాత అక్కడ స్థానికంగా ప్రజలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా మనము వాళ్ళని అప్లిఫ్ట్మెంట్ అంటే ఇప్పుడు మనం ఉన్న ప్రెసెంట్ ఉన్న జమ్మూ కాశ్మీర్, మన ఇండియాలో జమ్మూ కాశ్మీర్ డెవలప్మెంట్ కి అక్కడ ఉన్న దానికి చాలా చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి చాలా రకమైన ఆలోచన చేయాల్సి వస్తుంది.
ఈ సున్నితమైనటువంటి విషయం కాబట్టి ఈ టర్మ్లో ఇది 3.0, ఈ టర్మ్లో ఏమైనా modi గారు ఆ సాహసోపేతమైన నిర్ణయం ఏమైనా తీసుకుంటారా?
కాబట్టి
ఎందుకంటే రాజ్నాథ్ సింగ్ మాట్లాడారు కొద్ది రోజుల కిందట, తాజాగా రిపీటెడ్గా yogi మాట్లాడుతున్నారు, అమిత్ షా గారు కూడా ఒక సందర్భంలో మాట్లాడారు, అది మనదే అని చెప్తున్నారు. కానీ దాని చాలా సంక్లిష్టత ఉంది, అంత ఈజీ కాదు. రకరకాల ప్రాబ్లం లీగాలిటీస్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ టర్మ్లో ఏమైనా టచ్ చేసేటువంటి అవకాశం ఉందా? ఈ అంశాన్ని మీద ఏదైనా ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉండొచ్చా మీ అంచనా?
సార్, అదే మనం చాలా కీన్ గా అబ్జర్వ్ చేయాలి. ఎప్పుడైతే modi గారు విదేశాల పర్యటనలో ఉన్నారో అన్ని దేశాల్లో మరి వారు చర్చ చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, మరి అక్కడ జరుగుతున్న వాళ్ళ దేశాల గురించి వాళ్ళు మాట్లాడుతూ, అట్లాగే ఇప్పుడు మన దేశంలో వచ్చేకల్లా ఈ pakistan నుంచి అయితే ఇంత మనం సర్జికల్ స్ట్రైక్ చేసిన ఇంతవరకు మనం మన జోలికి రాలేదనుకోండి వారు, కానీ ఈ టెర్రరిస్ట్లని ప్రోత్సహిస్తున్న pakistan ఏ విధంగా బుద్ధి చెప్పాలి, అట్లాగే మన pakistan ఆక్యుపైడ్ జమ్మూని ఏ విధంగా మనం కైవసం చేసుకోవాలి, ఈ దిశలో మన కేంద్ర డిఫెన్స్ కానీ హోమ్ మినిస్ట్రీ కానీ అట్లాగే మన ప్రైమ్ మినిస్టర్ గారు మంచి ఒక వ్యూహంతో ముందలు పోతున్నారు. తప్పకుండా అది జరుగుతుంది, మన ఈ టర్మ్ లోనే జరుగుతుందని ఆశిస్తున్నాము.
ఫైనల్ పాయింట్, బలూచిస్తాన్ విషయంలో మనం రీసెంట్గా చూసాం, ఒక 2-3 వారాల కిందట అనుకుంటా. అక్కడ ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిమాండు, వాళ్ళు స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటున్నారు, pakistan తో మాకు సంబంధం లేదు, మా మొత్తం వనరులన్నీ దోచుకెళ్ళిపోతున్నారు, కానీ ఇక్కడ మాకేం చేయట్లేదని చెప్పి. అది వాస్తవం కూడా. రీసెంట్గా బలూచిస్తాన్ ఆర్మీ వాళ్ళు pakistan సైన్యం మీద దాడి చేసి దాదాపుగా 100-120 మందిని చంపేశారు. First time in history అది జరిగింది.
అవునండి, 100. యా,
సో బలూచిస్తాన్ విషయంలో bharat ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తుందా, లేకపోతే డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఏమైనా వాళ్ళకి సంఘీభావం తెలపడం అలాంటిది ఏమైనా చేస్తుందా, చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఒకటి Balochistan is integral part of Pakistan.
అవును అవును
Okay sir. So అటువంటి టైంలో మనము ఎక్స్టర్నల్ గా మనం వాళ్ళకి ఏదో సపోర్ట్ చేస్తే అది ఒక రకమైన టెర్రరిజం గా వచ్చింది. Okay, so as long as Pakistan వీళ్ళ ఎవరైతే వీళ్ళు కూడా యుఎన్ దగ్గర పోయి మరి వీళ్ళ బాధలు చెప్పుకుంటూ మాకు సెపరేట్ కంట్రీ కావాలని ఏ విధంగా బలోచిస్తాన్ ప్రయత్నిస్తుందో, ఒకవేళ వారు మనల్ని కోరితే ఆ టైంలో modi గారు ఏ విధంగా స్పందిస్తారనేది మనం చూడాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు వీళ్ళ పోరాటం ఇప్పుడు నిన్న మొన్న కాదు, కొన్ని ఏళ్ల నుంచి పోరాటం జరుగుతుంది, కొన్ని సంవత్సరాల నుంచి.
అవును అవును
ఎప్పుడైతే narendra modi గారు మన 2014 వారు మన కేంద్ర ప్రభుత్వం బీజేపీ వచ్చిన తర్వాత మరి ఇంతగా ఇంకా ఉధృత పెంచారు. వారు అట్లాగే చర్చలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు, కలవడానికి ప్రయత్నిస్తున్నారు. సో వాళ్ళకు ఒక ఆశ అనేది మాకు అయిపోతుంది, బలోచిస్తాన్ సెపరేట్ దేశం అయిపోతుంది అని ఒక ఆశలో వాళ్ళు ముందరకు సాగుతున్నారు. కాబట్టి ఒకవేళ అది న్యాయంగా ఉంటే తప్పకుండా మరి ఇటువంటి pakistan ఏదైతే టెర్రరిజాన్ని మరి టెర్రరిస్టులని పెంచి పోషిస్తుందో ఇటువంటి దేశానికి మరి మొన్న yogi గారు కూడా అన్నారు, ఈ pakistan అనేది ప్రపంచానికి చాలా క్యాన్సర్ లాంటిది. అట్లాగే మొత్తము ప్రపంచమంతా ఒక్కసారి ఈ pakistan పై ఆలోచన పెట్టాలి. ఎందుకంటే ఇటువంటి చీడ పురుగు అంటే ఇటువంటి క్యాన్సర్ లాంటి ఈ దేశానికి మనం ఏ విధంగా గుణపాఠం చెప్పాలి అనే ఒక ఆలోచనతో మొన్న yogi గారు కూడా అన్నారు. కాబట్టి తప్పకుండా ప్రపంచమంతా చూస్తుంది ఈ pakistan ఏ విధంగా సర్వైవ్ అవుతుంది, ఏ విధంగా టెర్రరిజం ని పెంచి పోషిస్తుందో. ఇది ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ కి మరి ఒక దేశం బీజం వేసింది కాబట్టి ఈ క్యాన్సర్ కి సరైన ట్రీట్మెంట్ చేయాలంటే భారతదేశం ముందడుగేస్తుంది. అట్లాగే ప్రపంచ దేశాలన్నీ కూడా మా మద్దతు ఇస్తూ మరి వీరికి ఒక గుణపాఠం చెప్పాలని కోరుతున్నాం.
Okay, thank you so much Virendra Yadav garu for joining us. UP CM Yogi Adityanath వ్యాఖ్యలు ఎస్ డెఫినెట్గా చాలా సీరియస్ అంశాలుగానే మనం చూడాలి. POJK మీద రిపీటెడ్గా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఈవెన్ yogi మాత్రమే కాకుండా కొద్ది రోజుల కిందట రాజ్నాథ్ సింగ్ మాట్లాడడం జరిగింది, అమిత్ షా గారు మాట్లాడడం జరిగింది, modi కూడా పలు సందర్భాల్లో ఈ అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. మరి చూడాలి, రాబోయే ఈ 2-3 సంవత్సరాలలో ఈ అంశం మీద ఏమైనా కీలక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా? ఎందుకంటే చాలా సంక్లిష్టమైనటువంటి ప్రక్రియ, అంతర్జాతీయంగా కొంత ఒత్తిడి ఉంటుంది, అమెరికా నుంచి ఒత్తిడి ఉంటుంది, రకరకాల ఒత్తిళ్లు ఉంటాయి. కాబట్టి ఎలా ఈ అంశాన్ని హ్యాండిల్ చేయబోతోంది భారత ప్రభుత్వం, modi సర్కార్ అనేది చూడాల్సినటువంటి విషయం. ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.